హెయిర్ ఫాల్ కంట్రోల్ ఆయిల్ అండి ఇది. నేను రెడీ చేస్తున్నాను ఇప్పుడు. 100% వర్కౌట్ అవుతుందండి ఈ ఆయిల్ అన్నది. చాలామందికి చాలా మూలికలను పడవండి, రోజ్మేరీ ఇవన్నీ కూడా వేసి రెడీ చేస్తారు, కానీ అందరికీ అది యూస్ అవ్వదండి. ఇది నేనైతే మాత్రం పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయలు, కరివేపాకు, మెంతులు. ఇది ఎలాంటి హెయిర్ ఫాల్కైనా సరే వాడొచ్చండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. కోకోనట్ ఆయిల్ ముందుగా తీసుకుని వేడి చేసుకోవాలి. అందులో మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్నాక ఉసిరికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఆ ఉసిరికాయలు కూడా ఆయిల్లో వేసుకుని కరివేపాకు వేసుకోవాలండి. ఈ మొత్తం అంతా ఆయిల్ అంతా బాగా మరగాలి. ఆయిల్ అన్నది బాగా మరిగాక మనకి తెలిసిపోతుందండి, మొత్తం ఆ కరివేపాకు ఉసిరికాయ ముక్కలు అన్నవి బాగా డ్రై అయిపోతాయి. ఎల్లో కలర్లోకి వచ్చినాక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అన్నది చల్లార్చుకొని స్టోరేజ్ చేసుకోవాలండి. ఓకే అండి, హెయిర్ ఫాల్ మాత్రం 100% కంట్రోల్ అవుతుంది. Bye friends.